M news కు స్వాగతం. రాష్ట్ర ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ గా నియమితులైన అంకెం ఇందిరా ప్రియదర్శిని ఈ రోజు విజయవాడలోని ఇరిగేషన్ కార్యాలయంలో చైర్మన్ వేగుళ్ళ లీలాకృష్ణ ప్రముఖుల సమక్షంలో ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా అంకెం ఇందిరా ప్రియదర్శిని మాట్లాడుతూ తనకింత మంచి అవకాశాన్ని కల్పించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకు, మంత్రి నారా లోకేష్, మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్, విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్నిలకు కృతజ్ఞతలు తెలియజేశారు. పార్టీ కొరకు, ఇరిగేషన్ రంగ, రైతుల అభివృద్ధి కొరకు నిరంతరం తాను కృషి చేస్తానని ఆమె తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ బోర్డు డైరెక్టర్గా నియమితులైన కారణంగా నాకు లభించిన ఈ డైరెక్టర్ పదవిని చిత్తశుద్ధితో నా విధులు నిర్వహిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ అభివృద్ధికి పాటుపడతానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.